దానికైతే ఇక్కడ చూస్తున్నాం, మూడో రోజు ఈ రోజు ఏ విధంగా ఇక్కడ అక్క చెల్లెళ్ళు ఇక్కడ రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. వాటిలో మన ముందు ఓ అక్క ఉన్నది. हाँ भाई, बताइएगा.
3 दिन से हम लोग धरना कर रहे इधर ही. 3 రోజుల నుంచి ఇక్కడనే ధర్నా చేస్తున్నాము. ఇక్కడ ధర్నా చేస్తుంటే ఏ లాభం లేదు. ఎవరు దిగి రావాలన్నా రావట్లేరు. వీళ్ళు వేస్ట్ వేస్ట్ గా మాటలు మాట్లాడుతున్నారు. గడికి ఒకసారి వచ్చి ఒక్కొక్క మాట చెప్తున్నారు మాకు. మాకు ఎవరు జీతం పెంచుతారో వాళ్ళు దిగి రావాలని చెప్తున్నాం. దీపక్ రెడ్డి సార్ రావాలని చెప్తున్నాం. వీళ్ళతో కాదంట, అందుకే వాళ్ళని పిలిపిస్తున్నాము. వాళ్ళు కూడా రావాలంటే ఇంకా ఎక్కడ పోవాలన్నా పోతాం, ఎన్ని రోజులు కూర్చోవాలన్నా కూర్చుంటాం. వీళ్ళు ఇవాళ మాకు గొడవ కావాలని చూస్తున్నాం. మేము ఎంత ప్రశాంతంగా ఉన్నా కూడా, వీళ్ళంతా మా వాళ్ళు ప్రశాంతంగా ఉన్నా కూడా వాళ్ళు సూపర్వైజర్లు వచ్చి మధ్యలో కూర్చొని గొడవ కావాలని చూస్తున్నారు. కానీ మేము గొడవ పడము. మా కొట్లాట ఏందో మేము కూర్చొనే కొట్లాడతాం. వాళ్ళు ఏం చేసినా మాకు ఎంత జీతం కావాలి, మాకు ఏమేమి కావాలో మేము వాళ్ళు ఇచ్చేదాకా ఇక్కడ జరిగేది లేదు, జరగం కూడా. ఇక్కడనే ధర్నా చేస్తాము.
అంటే ఇప్పుడు సూపర్వైజర్ వచ్చారు కదా మేడం ఇందాక, వాళ్ళు ఏం చెప్తున్నారు మిమ్మల్ని?
అవును, మాకేం చెప్తున్నారంటే జిఎం చెప్పిండు కదమ్మా లోపలికి రండి, జిఎం హామీ ఇచ్చిండు కదా, ఇచ్చిండు 15 రోజులు హామీ, 15 రోజులు జరగద్దు మాకు, ఇప్పుడే అగ్రిమెంట్ రాయాలి ఇక్కడనే ముంగట, అందరు ముంగట అగ్రిమెంట్ రాస్తేనే వెళ్తామని చెప్తున్నాం.
ఇద్దరు లేడీస్ సూపర్వైజర్ వచ్చారు. అవును. అచ్చా.
మాది ఇంతే.
అంటే ఏంది అంటే దేని మీద మిమ్మల్ని లోపల రమ్మన్నారు వాళ్ళు?
వాళ్ళు ఏంటంటే జీతం పెంచమని మేము చెప్తున్నాం. మేము చెప్తా అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, 15 రోజులు టైం ఇవ్వండి మాకు, అప్పుడు వరకు పని చేయండి అని చెప్తున్నారు.
అచ్చా అచ్చా.
కానీ మేము పని చేయము, లోపలికి వెళ్ళాము. పెరిగితే జీతం పెరగాలి, లేకుంటే కంపెనీ బంద్ కావాలి, రెండిట్లో ఏదో ఒకటి జరగాలి.
అంటే మీ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఏదైనా మాట్లాడితే ఈ యొక్క కార్మికుల ముందే మాట్లాడాలని మీ ఉద్దేశం.
అవును, ఏ ఒక్కరిని ఇద్దరిని 10 మందిని తీసుకోవద్దు.
అంటే ఒంటరిగా ఎవరిని పిలిచినా కూడా మీరు పోరు.
మాట్లాడితే ఇక్కడనే నేను ఎట్లా మాట్లాడుతున్నాను అందరి మధ్యలో అట్లనే అగ్రిమెంట్ రాయాలి, అట్లనే మాట్లాడాలి. ఏ 10 మంది ఏడికి వెళ్ళరు,
అయితే ఎవరైనా రాజకీయ నాయకులు వస్తే వాళ్ళతోని కూడా మీరు మాట్లాడారా?
వద్దు, మేమే మాట్లాడుకుంటాం. మాకు ఏ పార్టీ అవసరం లేదు, మాది మేము.
అంటే పార్టీ లేనిదే పనులు కావు కదమ్మా, మధ్యవర్తి కావాలి కదా.
అవుతుంది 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 సార్,
మధ్యవర్తి మీరు కూడా అయితే లేరు, వాళ్ళని కూడా కానిస్తలేరు.
అవుతుంది. మా ఓపిక పడతాం, అయ్యేదాకా చూస్తాం.
అది దేనికంటే ఈ రోజుకి మూడో రోజు అక్క చెల్లెలు చూడండి ఏ విధంగా ఎండలో తట్టుకోలేక ఇక్కడ కూకున్నారు.
అవుతుంది సార్, కంపల్సరీ అవుతుంది, అవుతుంది. గెలుపుతాం కూడా మేము. మాకు ఏ పార్టీ అవసరం లేదు, మేమే చాలా మంది గట్టిగా ఉన్నాం, మాకు ఏ పార్టీ అవసరం లేదు.
అంటే మీ అక్క చెల్లెలు మీ ఎంబడి ఉంటే అదే మిమ్మల్ని ఏదో బలం అన్నట్టు.
బలంగా మాకు బలం, మేము మాకే బలం, ఎవరి బలం అవసరం లేదు.
అదే ఎన్ని సంవత్సరాల నుండి చేస్తారు మేడం?
నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నా, చాలా మంది 15 సంవత్సరాల నుంచి చేసేటోళ్ళు కూడా ఉన్నారు.
10 సంవత్సరాలు. అంటే ప్రస్తుతానికైతే ఈమె ఆవేదన వ్యక్తం చూస్తుంది. మనం ఏదో గమనిస్తున్నాం ఏ విధంగా ఉందో చూడండి. ఇక్కడైతే పోలీస్ బందోబస్తు కూడా ఉన్నారు. అక్కడ సిఐ సార్ కూడా ఏదో మాట్లాడుతున్నాడు, మనం చూద్దాం.